ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది చాలా బలంగా ఉండేది. పులికి చాలా రోజుల నుండి వేట దొరకలేదు. ఆకలితో అలసిపోయింది. ఇక ఏదైనా తినకపోతే అది బతకడం కష్టం అనే పరిస్థితికి వచ్చింది. ఒకరోజు పులి ఆ అడవిలో తిరుగుతూ ఉండగా ఒక ఆవును చూసింది. ఆ ఆవు పచ్చిక తింటూ చాలా శాంతిగా ఉండేది. పులికి దాన్ని చూసి మాంసాహారం అనిపించింది. పులి మెల్లగా ఆవు దగ్గరికి వెళ్ళి దాని ఎదుట నిలబడింది. ఆవు భయపడి వెనక్కి చూసింది. దాని కళ్ళల్లో భయం కనబడింది. ఆవు బిగ్గరగా అంది, పులి తమ్ముడా, దయచేసి నన్ను వెంటనే తినవద్దు. నాకు చిన్న పాప ఉంది. ఇంకా అది పాలు మానలేదు. నేను ఒక్కసారి వెళ్ళి దానికి పాలివ్వాలి, దాని ఆకలి తీర్చాలి. ఎందుకంటే నేను దాని తల్లిని. నేను మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను తినవచ్చు. కానీ దయచేసి ఇప్పుడు నన్ను వదిలిపెట్టు అని పులితో ఆవు చెప్పింది.